Hello friends, welcome back to our channel. Friends, మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా సంక్రాంతి సందర్భంగా కొన్ని ఆఫర్స్ అనేది మన యాప్లో తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించి లాస్ట్ 1 ఇయర్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ అనేది ఇప్పుడు జస్ట్ 120 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది ఒక్క రోజు మాత్రమే ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ దీన్ని తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ పీడిఎఫ్స్ని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా అదే కాకుండా తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర, ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ పైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించినటువంటి కోర్స్ తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి తుది దశలో స్టాఫ్ నర్సుల భర్తీ ప్రక్రియ అని చెప్పేసి ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఎంపికైనటువంటి వారికి 10 రోజుల్లో నియామక ఉత్తర్వులు, నేటితో ముగియనున్నటువంటి తుది జాబితా అభ్యంతరాల నమోదు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక విషయాలైతే రాష్ట్రంలో స్టాఫ్ నర్సుల నియామక ప్రక్రియ తుది దశకు చేరుకుంది. సో తుది మెరిట్ జాబితా విడుదల చేసి అభ్యర్థులను 2-3 రోజుల్లో ఖరారు చేయనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో 2022 డిసెంబర్ 30న నోటిఫికేషన్ ద్వారా ఈ నియామక ప్రక్రియ అనేది ప్రారంభమైంది. సో ఎంపికైన వారికి 10 రోజుల్లోనే నియామక ఉత్తర్వులు ఇచ్చేందుకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ సిద్ధమైంది. సో దీంతో బోధనాసుపత్రులతో పాటు వైద్య విధాన పరిషత్ తదితర ఆసుపత్రుల్లో 7031 మంది స్టాఫ్ నర్సులు అందుబాటులోకి రానున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి తోడు రాష్ట్రంలో బీసీ, ఎస్టీ, మైనార్టీ, సాంఘిక సంక్షేమ గురుకులాల్లో సుమారు 500 మంది రెగ్యులర్ స్టాఫ్ నర్సుల నియామకం కానుండడంతో సో విద్యార్థులకు మేలు జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మొదటగా 5204 పోస్టుల భర్తీకి ప్రకటన ఇచ్చి తర్వాత నిర్వహించినటువంటి పరీక్ష నిర్వహించిన తర్వాత సో కొత్తగా మనకు ఈ 1827 పోస్టులను కూడా దానికి యాడ్ చేయడం జరిగిందనమాట. సో మొత్తంగా 7031 పోస్టులకు ఇవి పెరగడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించి 40,000 మంది అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేటువంటి 2-3 డేస్లో కంప్లీట్ కాబోతున్నట్లు ఇక్కడ మనకు ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో 1001 పోస్టులకు 784 ఖాళీ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. వెంటాడుతున్నటువంటి స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాసులకు అందని మెరుగైనటువంటి వైద్య సేవలు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో 1001 పోస్టులకు గాను దాదాపుగా 784 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో దీంతో నాణ్యమైనటువంటి వైద్య సేవలు అందడం లేదు. సో జిల్లాలో మెడికల్ కాలేజీ ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి గత ప్రభుత్వం అప్పట్లో సీఎం కేసీఆర్ ప్రకటించగానే సో బీఆర్ఎస్ మంత్రులు, ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున ఆయన ఫోటోకు పాలాభిషేకాలు చేశారు. 2021 నవంబర్ మెడికల్ కాలేజీ ఏర్పడడానికి పూర్తి స్థాయిలో పర్మిషన్లు 2022లో ఆగస్టులో వచ్చినట్టు ఇక్కడ ఇచ్చారు. అంటే 21లో వచ్చినప్పటికీ సో అది కంప్లీట్ అవ్వడానికి 2022 ఆగస్టు అయిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే మెడికల్ కాలేజీలో మొదటి బ్యాచ్తో పాటు రెండో బ్యాచ్ క్లాసులు నడుస్తున్నాయి. సో జిల్లా హాస్పిటల్ మెడికల్ కాలేజీకి అనుబంధంగా మారింది. సో కాలేజీకి అనుబంధంగా పట్టణంలో రామవరంలో మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. సో ఇంతవరకు బాగానే ఉంది. పోస్టుల భర్తీపై బీఆర్ఎస్ ప్రభుత్వం శ్రద్ధ పెట్టలేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మొత్తం పోస్టులు 1001 కాగా 784 పోస్టులు ఖాళీగా ఉన్నాయంటే పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుంది. సో జనరల్ హాస్పిటల్లో రోజు దాదాపుగా 700కు పైగా ఓపీ ఉంటుంది. కానీ నాణ్యమైనటువంటి వైద్య సేవలు రోగులకు అందలేదని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ ప్రధాన పోస్టులో ఖాళీగా ఉన్నటువంటి వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. దీనిలో మనకు ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లతో పాటు pharmacist, lab technician, staff nurse లాంటి పోస్టులు కూడా ఉన్నాయి. సో ఇది మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్. ఇక నెక్స్ట్గా మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు తెలంగాణ సాహిత్య చరిత్ర అని చెప్పేసి ఇక్కడ ఒక మంచి ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి మీరు ఈనాడు న్యూస్ పేపర్ డౌన్లోడ్ చేసుకొని చూసి చదివేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఇక్కడ మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు ఇచ్చారు. ఇంకా అదే కాకుండా TRT 2023 విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి దానిపైన కూడా ఒక బిట్ బ్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించినటువంటి పేపర్ క్లిప్స్ కావచ్చు, నేను PDFs మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్లో కూడా షేర్ చేయడం జరుగుతుంది. సో వాటి యొక్క లింక్స్ అనేది ఫస్ట్ కామెంట్ సెక్షన్ కింద ఉంచుతాను, దాంట్లో జాయిన్ కాండి. గత 4-5 డేస్ నుంచి అయితే నేను వాటిని షేర్ చేయలేదు. సో ఈ 2-3 డేస్లో వాటన్నింటిని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో దాంట్లో మీరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. ఈరోజు చాలా తక్కువ అప్డేట్స్ అయితే ఉన్నాయి, కాకపోతే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేది కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో మాకు కూడా అది చాలా హెల్ప్ అవుతుంది కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక విషయంలో అయితే వాయుసేన చేతికి అస్త్రా అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. 100 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించేటువంటి క్షిపణి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన BDL అని చెప్పేసి ఇక్కడ ఒక మనం సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే వాయుసేన చేతికి అస్త్రా అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. 100 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించేటువంటి క్షిపణి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించినటువంటి BDL అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు వాయుసేన అమ్ముల పొదిలోకి మరో అద్భుతమైనటువంటి ఆయుధం చేరింది. హైదరాబాద్ కంచన్బాగ్లో ఉన్నటువంటి భారత్ డైనమిక్స్ లిమిటెడ్, ఇది గుర్తుంచుకోండి. ఇది తయారు చేసినటువంటి సంస్థ ఏదని చెప్పేసి మనకు అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, BDL అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ సంస్థ స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించినటువంటి అస్త్రా మిసైల్ను రక్షణ శాఖ సహాయ మంత్రి అజయ్ భట్ ఆదివారం ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు అప్పగించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో గగనతలం నుంచి గగనతలంలోకి దూసుకెళ్లేటువంటి క్షిపణి 100 కిలోమీటర్లకు పైగా దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలను ఛేదించగలదు. సో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతారు. సో ఇది దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే గగనతలం నుంచి గగనతలంలో ఉన్నటువంటి లక్ష్యాలను ఛేదిస్తుంది. సో ఇది గుర్తుంచుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. సో దీంతో ఎయిర్ టు ఎయిర్ మిసైల్ను రూపొందించగలిగేటువంటి దేశాల సరసన భారత్ నిలిచిందని చెప్పేసి మంత్రి అజయ్ భట్ హర్షం వ్యక్తం చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. సో దీంట్లోకి ఇటు ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మనకు చాలాసార్లు అయితే అడగడం జరిగింది. సో లేకుంటే ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి అస్రా ఏంటిది అని చెప్పేసి ఈ రకంగా కూడా క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. దీన్ని తయారు చేసినటువంటి సంస్థ ఏంటిది అండ్ దీని యొక్క స్పెషాలిటీ ఏంటి, ఈ రకంగా క్వశ్చన్స్ అడుగుతారు కనుక సో ప్రతి పాయింట్ని ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఇక్కడ మనకు ఇండోనేషియాలో ఉన్నటువంటి మౌంట్ మెరాఫీ అగ్నిపర్వతం మళ్ళీ బద్దలు కావడం జరిగింది. సో చాలా ఇంపార్టెంట్, ఇది చాలా మనకు చాలాసార్లు వార్తల్లో ఉంటుంది అండ్ ప్రీవియస్లో కూడా దీనికి సంబంధించి మనకు క్వశ్చన్స్ కూడా అడిగారు. సో మౌంట్ మెరాఫీ అగ్నిపర్వతం ఏ దేశంలో ఉంటుందని చెప్పేసి ఈ రకంగా క్వశ్చన్స్ అడుగుతాడు. సో ఇది ఇండోనేషియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది ఎక్కువగా మనకు వార్తల్లో ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ ఇది మళ్ళీ ఈ అగ్నిపర్వతం అనేది బద్దలు కావడం జరిగింది, వార్తల్లో ఉంది కనుక సో ఈ పేరు గుర్తుంచుకోండి, అది ఉండేటువంటి కంట్రీ నేమ్ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే శాసనసభ వ్యవస్థ సచివాలయ సలహాదారునిగా ప్రసన్న కుమార్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. సో తెలంగాణ శాసనసభ శాసన మండలి వ్యవస్థ సచివాలయ సలహాదారుడు అంటే అడ్వైజర్ టు తెలంగాణ లెజిస్లేచర్ సెక్రటరీగా మనకు సూర్యదేవర ప్రసన్న కుమార్ అయితే నియమితులైనట్లు ఇక్కడ ప్రభుత్వం మనకు ఒక ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో డైరెక్ట్గా నేమ్ గుర్తుంచుకోండి, మనకి ఈ రకంగా క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో దాంతోపాటు ఇతను ఈ ప్రసన్న కుమార్ మనకు కేంద్ర ప్రభుత్వంలో కూడా సుమారుగా 30 ఏళ్ల పాటు విభిన్న హోదాలో సేవలు అందించినట్లు కూడా ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు డెన్మార్క్ రాజుగా ఫెడరిక్ 10 అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. వైదొలిగినటువంటి రాణి మార్గరెట్ 2 అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే డెన్మార్క్ రాజుగా ఫెడరిక్ 10 నియమితులయ్యారు. సో ప్రస్తుతం రాణిగా ఉన్నటువంటి ఆయన తల్లి మార్గరెట్ 2 స్వచ్ఛందంగా వైదొలగడంతో ఫెడరిక్ 10కు అవకాశం దక్కినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఆయనను రాజుగా డెన్మార్క్ ప్రధాని అయినటువంటి మెట్ ఫెడరిక్సన్ ఆదివారం ప్రకటించారు. సో 900 ఏళ్ల డెన్మార్క్ రాజవంశీకుల చరిత్రలో ఒక రాణి స్వచ్ఛందంగా వైదొలగడం ఇదే ప్రథమం అంట. సో కోపెన్హాగన్లో మనకు ఎక్కడైతే ఈ క్రిస్టియన్స్బర్గ్లో ప్యాలెస్లో సో అంగరంగ వైభవంగా జరిగినటువంటి కార్యక్రమానికి వేల మంది ప్రజలు హాజరైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే రీసెంట్గా రాజుగా వచ్చినటువంటి డెన్మార్క్ పర్సన్ ఎవరని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఫెడరిక్ 10 అని చెప్పేసి గుర్తుంచుకోండి. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఇతని ప్రధాని, అంతకుముందు ఉన్నటువంటి రాణి ఎవరనేది కూడా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్. సో నేటి నుంచి పాత పంటల జాతర అంటే ఇక్కడ చూడవచ్చు. ఎడ్ల బండ్లపై ఊరూరా తిరుగుతూ మిల్లెట్స్పై డిడిఎస్ మహిళల రైతుల ప్రచారం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మనకు ప్రీవియస్ టీఎస్పీఎస్సీ ఎగ్జామ్లో కూడా ఈ క్వశ్చన్ దీనిపైన క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. సో ఇక్కడ విషయం అయితే జహీరాబాద్లోని చీడి మల్కాపూర్లో ప్రారంభం. సో ఇక్కడ విత్తన శుద్ధి మార్కెటింగ్ పైన స్థానికులకు అవగాహన, 23 ఏళ్ళుగా ఈ పస్తాపూర్ మహిళల రైతుల కృషి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో వచ్చే నెల 16 వరకు జాతర అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది ఎక్కడ జరుగుతుందని చెప్పేసి మనకు ప్రీవియస్లో క్వశ్చన్ అడిగింది, సంగారెడ్డిలో జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆరోగ్యకరమైనటువంటి పాత పంటల జాతరకు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం ఈ మొగుడుగూడెంపల్లి మండలం జీడి మల్కాపూర్ గ్రామం వేదిక కానున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో చిరుధాన్యాలపై జీడి మల్కాపూర్ కేంద్రంగా అవగాహన కార్యక్రమం కొనసాగుతుంది. సో అందరికీ పౌష్టికాహారం అందాలనే ఉద్దేశంతో ఎడ్ల బండ్ల మీద రోజు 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 ఊరూరా తిరుగుతూ మిల్లెట్ సాగు కావచ్చు, సేంద్రియ వ్యవసాయం వాటి యొక్క ప్రయోజనాలపై ఈ డక్కన్ డెవలప్మెంట్ సొసైటీ, దీన్ని DDS అంటాం. సో ఆ ప్రోత్సాహంతో మనకు అక్కడ ఉన్నటువంటి ఈ పస్తాపూర్ మహిళా రైతులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నట్టు ఇవ్వడం జరిగింది. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ తరహా పాత పంటల జాతర జరగడం సంగారెడ్డి జిల్లాలోనే జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ఈ నేపథ్యంలో మనకు సంక్రాంతి పండుగ సందర్భంగా ఆదివారం ఈ జీడి మల్కాపూర్లో 24వ పాత పంటల జాతర ప్రారంభించున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. పాత పంటల జాతర అనేటువంటి మనకు ఎక్కడ జరుగుతుంది, ఏ జిల్లాలో జరుగుతుంది అని చెప్పేసి అంటే ఇది ముఖ్యంగా మిల్లెట్స్కి సంబంధించి అనమాట. సో మిల్లెట్స్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ వాళ్ళు ఊరూరా తిరుగుతూ ఎడ్లపైన పైన తిరుగుతూ దాని యొక్క అవగాహన కార్యక్రమాన్ని కూడా మహిళా రైతులైతే ఆ ప్రచారం చేస్తున్నట్టు ఇక్కడ ఇచ్చారు. సో ఈ పంట జరిగేటువంటి అంటే ఈ ఫెస్టివల్ జరిగేటువంటి ప్లేస్ అనేది కూడా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే రన్నరప్తో సరి అంటే ఇక్కడ చూడవచ్చు, ఫైనల్లో ఓడినటువంటి సాత్విక్ జోడి మలేషియా ఓపెన్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనుషులు అయితే మనకు టైటిల్తో కొత్త ఏడాదిని ఆరంభించాలని ఆశించినటువంటి భారత స్టార్ బ్యాడ్మింటన్ జోడికి నిరాశ ఎదురైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో మలేషియా ఓపెన్ సూపర్ 1000 టోర్నీలో ఆఖరి వరకు పోరాడి సాత్విక్ సాయిరాజ్ చిరాగ్ శెట్టి ఓటమి పాలైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో రన్నరప్ తోటి సరిపెట్టుకోవడం జరిగిందనమాట మలేషియా ఓపెన్ టెన్నిస్ సంబంధించి. సో అది కూడా ఇక్కడ గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ విషయం అయితే వెంచర్ పరిశ్రమ సీఈఓకు అంతర్జాతీయ అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ విషయం అయితే మనకు తిరుపతి జిల్లా శ్రీ సిటీలో ఉన్నటువంటి వెంచర్ ఆటోమోటివ్ టూలింగ్ ఇండియా పరిశ్రమ సీఈఓ శరవణ్ జానకిరామన్కు ప్రతిష్టాత్మక Eurasian business summit international achiever award 2023 దక్కినట్లు ఇక్కడ చూడవచ్చు. సో లండన్లో హౌస్ ఆఫ్ కామర్స్లో శనివారం నిర్వహించినటువంటి సమ్మిట్లో ఈ శరవణ్కు యునైటెడ్ కింగ్డమ్ ఎంపీ వీరేంద్ర శర్మ అవార్డును ప్రదానం చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే అయోధ్య రామమందిర ప్రారంభోత్సవ ప్రదర్శన దేశంలోనే అతిపెద్ద ఫ్లోటింగ్ స్క్రీన్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో మనకి ఇక్కడ చూసినట్లయితే అయోధ్య రామ మందిర ప్రారంభానికి కొద్ది రోజులు ఉండడంతో హిందువులు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సో ప్రాణప్రతిష్ఠ ప్రధాన కార్యక్రమం మనకు 2024 జనవరి 22 మధ్యాహ్నం 12:20 అయితే జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి భారత ప్రధాని నరేంద్ర మోడీ, ప్రముఖ క్రీడాకారులు, సినీతారులు, ఆధ్యాత్మిక నాయకులు, ఇంకా అదే కాకుండా వ్యాపారవేత్తలు, సాధువులు, ఇతర ప్రముఖులు హాజరు కానున్నారు. అయితే తాజాగా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం దేశంలోనే అతిపెద్ద ఫ్లోటింగ్ స్క్రీన్ అయోధ్యలో ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రారంభ వేడుకలను సందర్శకుల కళ్ళారా చూడడానికి అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇది దేశంలోనే అతిపెద్ద ఫ్లోటింగ్ స్క్రీన్ అయితే చెప్తున్నారనమాట. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో దీనిలో మీకు ఈరోజు అయితే ఆఫర్స్ ఉన్నాయి. ఈ ఒక్క రోజు మాత్రమే ఉంటుంది కనుక ఎవరైనా మీ కోర్సెస్ తీసుకోవాలనుకుంటే సో ఈరోజు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.